ఆర్మూర్ మున్సిపల్ కార్యాలయంలో సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది. మరి 34 అంశాల మీద చర్చని మా గౌరవ కౌన్సిల్ సభ్యులతో చర్చించడం జరిగింది. వారందరూ సానుకూలంగా స్పందించి సభను విజయవంతం చేయడం కూడా జరిగింది. అలాగే మేము చైర్మన్గా ఎన్నికై 10 నెలల కాలం అవుతుంది. ఈ రోజుతో పదవి ముగియనుంది కాబట్టి మరి మేము ఈ 10 నెలల కాలంలో ఏదైతే ఆర్మూర్ మున్సిపల్కు అభివృద్ధిలో మా వంతు కృషి చేశామో ఒకసారి ఆర్మూర్ మున్సిపల్ అభివృద్ధిలో ఫస్ట్ మేము చైర్మన్గా ఎన్నికైన తర్వాత ప్లాస్టిక్ నివారణలో మున్సిపల్ సిబ్బందితో కలిసి మా శక్తికి మించి కృషి చేయడం జరిగింది. మరి అలాగే ఎక్కడైతే కొత్త బస్టాండ్ వద్ద ప్రజల రాకపోకలకు కొద్దిపాటి వాన పడితేనే ప్రజల రాకపోకలకు ఇబ్బంది అయ్యేది. మరి అక్కడ పెద్ద డ్రైనేజీని కట్టి ఆ సమస్యను పరిష్కరించడం జరిగింది. మరి అలాగే రైతు బజార్లో రైతులకు కూరగాయలు అమ్ముకునేటప్పుడు ఎండకు వానకు ఇబ్బంది లేకుండా ఉండేందుకు రెండు నూతనంగా షెడ్లను వేయించడం జరిగింది మా మున్సిపల్ ఆధ్వర్యం నుండి. మరి అలాగే వర్షాల కారణంగా ఎక్కడైతే రోడ్లు గుంతలమయంగా మారాయో మరి రోడ్లన్నింటినీ కూడా ఆర్మూర్ పట్టణంలో ఉన్న 36 వార్డులో కూడా మొరంను వేయించి పూర్తి చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఆర్మూర్ పట్టణంలో చెత్త సేకరణ కోసం మూడు ఆటోలను కూడా కొత్తవి కొనడం జరిగింది మా మున్సిపల్ ఆధ్వర్యంలో మేము చైర్మన్గా ఎన్నికైన తర్వాత. మరి అదేవిధంగా మరీ ముఖ్యంగా మున్సిపల్ సిబ్బందికి డ్రెస్ కోడ్తో పాటు ఐడి కార్డులను కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆర్మూర్ మున్సిపల్ కార్యాలయానికి సింహద్వారం లేకుండా ఇంతకుముందు, మేము వచ్చిన తర్వాత ఆర్మూర్ మున్సిపల్ కార్యాలయానికి నూతనంగా సింహద్వారం కూడా నిర్మించి మా కౌన్సిలర్ల సహాయంతో దాన్ని ప్రారంభం కూడా చేయడం జరిగింది. మరి మా ఆర్మూర్ మున్సిపాలిటీలో మా వంతు మేము 10 నెలలు మా పరిధికి మించి కృషి చేశాం ఆర్మూర్ మున్సిపల్ అభివృద్ధి కోసం. ఇందుకోసం సహకరించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి అన్న గారికి, అలాగే గౌరవ ఎమ్మెల్యే గారికి, అలాగే గౌరవ వైస్ చైర్మన్ గారికి, మా గౌరవ కౌన్సిల్ సభ్యులందరికీ, అలాగే గౌరవ కమిషనర్ గారికి, మున్సిపల్ అధికారులకు, సిబ్బందికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you.
जो वाइस चेयरमैन के मेरे पीरियड में, पिरकिट में 20 वार्ड में जो रोडा का काम करा, अभी तक मैं बहुत बहुत शुक्रिया अदा करता हूँ, जो 5 साल में थोड़ा बहुत फंड मेरे को आया तो इसको जो हमारे जीवन अन्ना दिलाए सो बहुत बहुत शुक्रिया। और विनय अन्ना भी जो भी फंड लगा रहे, उनका भी मैं शुक्रिया अदा करता हूँ। और जो आने का भी फंड आए, हमारे विनय अन्ना का भी मैं शुक्रिया अदा करता हूँ। जल्द से जल्द हमको फंड दिला के ज़रा कामा करा दिए तो मैं जीवन अन्ना का और विनय अन्ना का और हमारे रेवंत रेड्डी अन्ना का भी मैं शुक्रिया अदा करता हूँ। क्यों तो आज हमको फंड दिलाया तो हम भी सब मिलके काम करके और तुम्हारे साथ मिलके काम करेंगे बोल के मैं शुक्रिया अदा करता हूँ रेवंत।
ఈరోజు మున్సిపల్ సాధారణ సమావేశం అనేది నిర్వహించుకోవడం జరిగింది. ఈ పాలకవర్గంలో ఇది చివరి సమావేశం కూడా. గౌరవ కౌన్సిలర్లు అందరూ కూడా ఈరోజు అటెండ్ కావడం జరిగింది. ఒక ముగ్గురు నలుగురు తప్పించి మిగిలిన వాళ్ళందరూ కూడా పెద్ద సంఖ్యలో కౌన్సిలర్లు అటెండ్ అయ్యారు చివరి సమావేశానికి. వాళ్ళందరూ కూడా మనం 34 అంశాలతోటి మనము ఎజెండా అనేది తయారు చేసుకున్నాము. అన్ని అంశాలకు కూడా గౌరవ సభ్యులు ఆమోదం చేశారు. కొన్ని అంశాలపైన సమ్మర్ను దృష్టిలో పెట్టుకొని మనము కొన్ని water repair works, motor works రిపేర్లకు పెట్టుకున్న దాన్ని కొన్ని ఆబ్జెక్షన్ చేశారు. అయినప్పటికీ దాన్ని అమౌంట్ తగ్గించేసి దానికి కూడా ఆమోదం అనేది తెలియజేయడం జరిగింది. తర్వాత ప్రతి వార్డులో కూడా ఒక 10 ల్యాక్స్ పెట్టాలని చెప్పేసి గౌరవ సభ్యులు కోరడం జరిగింది. దాని ప్రకారము అది మేము రికార్డు కూడా చేసుకున్నాము వాళ్ళ కోరిక మేరకు. అలాగే కుక్కలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి గౌరవ కౌన్సిలర్లు మా దృష్టికి తీసుకొచ్చారు. దానికి కూడా ఇంకొక 10 ల్యాక్స్ పెట్టండి సార్, అది ఇమీడియట్గా ఏబీసీ సెంటర్కి పెట్టేసేసి మీరు యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు చెప్పడం వల్ల అది కూడా ఇంకొక ఇంతకుముందు మనం పెట్టుకున్న 10 ల్యాక్స్లో కూడా మనకు ఎక్స్పెండిచర్ ఇంకా ఉంది. ఇది కూడా అడిషనల్గా పెట్టుకొని రాబోయే కాలంలో ఇమీడియట్గా తీసుకోవాలని చెప్పేసి గౌరవ సభ్యులందరూ కూడా ఏకాభిప్రాయంతో మాకు కోరడం జరిగింది. ఆ సమస్యను తీవ్రతను వాళ్ళు దృష్టిలో పెట్టుకొని చేసిన దాన్ని మేము కూడా పరిగణలోకి తీసుకొని సాధ్యమైనంత త్వరగా ఈ సమస్య కోసం మేము కూడా పరిష్కారం చేస్తాము. అందరూ కూడా సభ్యులు ఈ అన్ని అంశాలకు కూడా వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఆమోదించడం అనేది జరిగింది.